ఇప్పుడు లోకంలో అన్యులు అంటారు, ఏం చేద్దామమ్మా నీ మొహాన అటు రాసుంది, ఏం చేద్దామయ్యా నీ మొహాన అటు రాసుంది, ఆడి మొహాన అటు రాసుంది, ఈడి మొహాన ఇటు రాసుంది అని అంత రాసుంది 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 అంట. ఇప్పుడు బైబిల్ కూడా అదే చెప్తుందా? మన ముఖాన్ని రాసినట్టు మన బతుకు నడుస్తుందా? దేవుడు అందరినీ సమాన భావంతో సమదృష్టితో చూస్తాడు అని మనం అనుకున్నాం కదా. ఆరుగురిని పక్కకు నెట్టి ఏడో వాడికి ఎందుకని ప్రతిష్ట చేశాడు? ఏడో వాడిని ఎందుకు అభిషేకం చేశాడు? ఏడో వాడికి ఎందుకు అవకాశం ఇచ్చాడు? పక్షపాతం లేకపోతే అందరినీ సమదృష్టితో చూస్తే, అందరినీ సమానంగా ప్రేమిస్తే ఎవరినైనా ఎన్నుకోవచ్చు. కానీ ఎందుకని దావీదునే కోరుకున్నాడు? మిగిలిన వాళ్ళు ఎందుకు కోరుకోలేదు అంటే దావీదులో ఉన్న కొలతేదో మిగిలిన ఆరుగురిలో దేవునికి కనబడలా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదులో ఉన్న కొలత ఏదో ఉంది, అది మిగిలిన వాళ్ళలో కనబడలా. ఆ ప్రత్యేకమైన దానికోసమే దావీదును దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుని గురించి బైబిల్లో ఒక మాట ఉంది. రోమాపత్రిక 8వ అధ్యాయము 29వ వచనం ఇలా చెప్తుంది చూడండి. తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు.
దేవుడెవరిని ముందు ఎరిగెనో
చూడండి, దేవుడు ఎవరిని ముందుగా ఎరిగనో,
వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను,
ఎవరిని నిర్ణయించెనో, ఎవరిని పిలిచెనో, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో, అది సంగతి.
వారిని పిలిచెను, వారిని నీతిమంతులుగా తీర్చెను, వారిని మహిమపరచెను.
దేవుడు ఒక వ్యక్తిని మహిమపరచడానికి ముందు, ఒక వ్యక్తిని నిర్ణయించడానికి ముందు, ఒక వ్యక్తిని పిలవడానికి ముందు ఒక వ్యక్తిని దేవుడు ఎరిగి ఉంటాడు. అంటే ఏంటో తెలుసా? ముందు ఈ వ్యక్తి ఏంటి అనేది తెలుసుకుంటాడు దేవుడు. పెద్దోళ్ళు పాట పాడారు, అసలు మనల్ని ఎప్పుడు ఎరుగున్నాడు దేవుడు అంటే యిర్మీయా గ్రంథంలో అంటాడు, తల్లి గర్భమందు నీవు పిండముగా రూపింపబడక మునుపే నిన్ను ఎరిగి తిని. మొదటి అధ్యాయంలోనే ఉంటుంది, మొదటి అధ్యాయంలోనే ఉంటుంది. తల్లి గర్భములో నీవు రూపింపబడక ముందే నిన్ను ఎరిగి తిని, తల్లి గర్భములో పిండముగా నువ్వు ఉన్నప్పుడే నా ప్రవక్తగా నిన్ను నియమించి తిని అనే మాట దేవుడు మాట్లాడతాడు. ఇప్పుడు లోకంలో అన్యులు అంటారు, ఏం చేద్దామమ్మా నీ మొహాన అటు రాసుంది, ఏం చేద్దామయ్యా నీ మొహాన అటు రాసుంది, ఆడి మొహాన అటు రాసుంది, ఈడి మొహాన ఇటు రాసుంది అని అంత రాసుంది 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 అంట. ఇప్పుడు బైబిల్ కూడా అదే చెప్తుందా? మన ముఖాన్ని రాసినట్టు మన బతుకు నడుస్తుందా? అట్లయితే మన ముఖాన్ని రాసిన ప్రకారం మన బ్రతుకు నడుస్తుంటే మన తప్పులు ఏమి ఉండవు. ఇక మనం అడ్డమైన పాపాలు చేయటం, ఏం చేద్దాం బ్రదరు దేవుడు అట్టు రాశాడు అని చెప్పొచ్చు. అర్థమైందా మీకు? మనం గడ్డి తీరే పనులు చేయటం, ఏం చేద్దాం సిస్టర్ దేవుడు అట్టు రాశాడు నా ముఖాన అంటే కొట్టేయచ్చు. ఇక నడుస్తుందా అది?
ఒకడొకడిని పొడిచి చంపేసి పోలీసు వాళ్ళు వచ్చి అడిగితే, ఏం చేద్దాం సార్, వాడి ముఖాన్ని నా చేతిలో సావాలని రాసుంది, ఆయన చంపాలని నాకు రాసుంది, అందుకే అలా జరిగింది అంటే నీ తోలు తీయాలని మాకు రాసుంది రారా అని తీసుకెళ్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పెద్దగా చెప్పండి. ఇక్కడ జాతకాలు, ముఖాన రాతలు, గీతలు అన్నీ ముందే రాసి ఉంటే మనం చేసే సకల తప్పులకు దేవుడు కారణం అవుతాడు కానీ మనం కాం. అర్థమైందా? మరి అట్టయితే రాయబడలేదా? మరి రాయబడింది అని 139వ కీర్తనలో ఉంది కదా, 16వ వచనంలో, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయననుందిగా. మరి అదేంది? అదేందంటే దేవుడు రాసినట్టు మన బ్రతుకు నడవటం కాదు. అసలు మనం ఎప్పుడు పుడతామో, ఏమేం చేస్తామో, మన కథ ఎన్ని మలుపులు తిరిగిద్దో, మన చరిత్ర ఎలా స్టార్ట్ అయిద్దో, చివరికి ఎలా ముగిసిద్దో అన్నీ ముందే ఎరిగి ఆ ఎరిగినవి రాశాడు. అది జరిగింది. అర్థమైందా? ఆయన రాసినట్టు మన ప్రయాణం కాదు. మన ప్రయాణం ఎలా సాగిద్దో ముందే ఎరిగి రాశాడు. అది రాసిన మాట వాస్తవమే. మన బ్రతుకులన్నీ ముందే గ్రంథస్థం చేయబడిన మాట వాస్తవమే. ఆ మాట ఉంది కదా, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునుపే, అంటే నేను పుట్టి భూమి మీదికి రాకమునుపే, నా డే 1 గర్భములో ఒక చిన్న అణువుగా లైఫ్ ప్రారంభమైన డే 1 కూడా స్టార్ట్ కాకముందే మొత్తం రికార్డెడ్గా ఉందంట మన లైఫ్ మొత్తం. నీ జీవితంలో నువ్వు ఎన్ని క్రియలు చేస్తావో, ఎన్ని మలుపులు తిరుగుతావో, ఎన్ని పిచ్చి చేష్టాలు చేస్తావో, ఎన్ని మంచి పనులు చేస్తావో మొత్తం రాసి కూర్చున్నాడు అక్కడ. నువ్వు ప్రభువా నేను తేడా పడ్డానంటే అవునా అని ఆశ్చర్యపోయేది ఏం లేదు, నాకు ముందే తెలుసు ఏడవాకంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా నేను పాపిన్నాయినా అని నువ్వు ఏడిస్తే నాకు ముందే తెలుసులే, నువ్వు బాధపడవు, కూర్చో సరి చేసుకో అంటాడు. అన్నీ ముందే తెలుసు ఆయనకి. నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే. బైబిల్ తీశారా? 139వ కీర్తన 16వ వచనం.
నేను పిండమునయుండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
అందుకే రాత్రి ఆ పాట పాడింది.
దేవా నా అంతం ఎట్లున్నది నాకు తెలుపు అంటాడు కీర్తనాకారుడు.
దేవా నా అంతం ఎట్లున్నది నాకు తెలుపు అంటాడు కీర్తనాకారుడు.
ఎందుకంటే మనకు తెలీదు,
ఎందుకంటే మనకు తెలియదు,
మన స్టార్టింగ్ మనకు తెలీదు, మన ముగింపు మనకు తెలియదు. ఈ మధ్యలో ఈ కొద్ది రోజులు నటనే, ఇది కూడా నెక్స్ట్ మినిట్ ఏమైందో కూడా తెలిసావద్దు. మళ్ళీ ఏం ఎచ్చులో ఎచ్చులు మనవి, ఇంకో గంటకేమైందో తెలియదు. అయినా సరే అసలు మనం ఇడివేలో నడమంత్రం మామూలుగా ఉంటుందా? భక్తులు అడిగారు, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నాయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నాయువు ఎంతో, తెలుపుము ఎంతల్పుడనో, తెలుపుము ఎంతల్పుడనో, విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను. అంటే మనల్ని ఎరుగున్నాడు. ఎప్పుడు ఎరుగున్నాడు? మనం పుట్టక మునిపే. అంటే మామూలే, కొంచెం మహిమ. అసలు ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అసలు ఈ జగత్తు పునాది వెయ్యబడక ముందే మనల్ని ఎరుగున్నాడంట. అప్పుడే మనల్ని నిర్ణయించాడంట. మన ఏర్పాటు, మన నిర్ణయం క్రీస్తు యేసునందు ఇప్పటిది కాదు సోదరా. అసలు ఈ విశ్వమే నిర్మాణం కాక మునుపే మనం ఏర్పరచబడ్డాం.
నిర్మాణం కాక మునుపే మనం
అసలు టోటల్ మన డేస్ ఎన్నో, ఎన్ని సంవత్సరాలు బతుకుతామో, ఈ ఎన్ని సంవత్సరాలు ఎన్ని మలుపులు తిరుగుతామో, ఎన్ని బాధలు పడతామో, ఎన్ని రోగాలు వస్తాయో, చివరికి ఏ రోగంతో పోతామో, చివరికి ఏ టైపులో పోతామో. దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారిని ముందుగా నిర్ణయించెను, ఎవరిని నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను.
వారిని మహిమపరచెను.
చివర్లో మహిమపరచుట అనేది ఉంటుంది. ఒక వ్యక్తిని దేవుడు మహిమపరచాలనుకున్నప్పుడు 4 విషయాలు ఉన్నాయి. మొదట ఆ వ్యక్తిని దేవుడు ఎరిగి ఉంటాడు, ఎరిగి నిర్ణయిస్తాడు, నిర్ణయించి ఒక టైంలో పిలుస్తాడు, పిలిచి నీతిమంతునిగా తీరుస్తాడు. నమ్మిన వాళ్ళందరికీ రక్షణ అన్నాడు. కులం, మతం, చిన్న పెద్ద, భేద ధనిక భేదాలు లేకుండా అందరికీ అవకాశం ఇచ్చాడు. తెల్లోడు లేదు, నల్లోడు లేదు, చైనాడు లేదు, జపాన్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు లేదు, ఎవడైనా సరే నమ్మి బాప్తిస్మం పొందిన వాడెల్లా రక్షించబడతాడు. ఏ భేదము లేదు. దేవుడు ఆశించిన విధంగా మనం ఉంటే అందరికీ దక్కిన కృప మనకు కూడా దక్కిద్ది. ఏదైనా మన చేతుల్లోనే ఉంది కానీ దేవుని చేతిలో లేదు. నాశనమైనా మనం తెచ్చుకోవటమే, బాగైనా మనం పడటమే. జస్ట్ మన కదలికల్ని బట్టి దేవుడు సపోర్ట్ చేస్తాడు. ఇది బాగా మైండ్కి ఎక్కించుకోండి.